మనం ఎప్పుడు భయపడతాము? వంట చేసినప్పుడు ఎక్కువ గిన్నెలు వచ్చాయంటే మనకు అసలే భయం వేస్తుంది. నాకైతే స్పెషల్గా చాలా భయం అన్నమాట. వంట చేస్తున్నప్పుడు ఎన్ని గిన్నెలు అయిపోతావో దేవుడా, ఇవన్నీ తోమాలా అని చెప్పేసి. ఇంక ఈ రోజు కూడా వంట అవుతున్న మధ్యలోనే సగం తోమేశాను. ఇంక వంట అయిన తర్వాత కూడా వస్తాయి ఈ పనులన్నీ. ఎన్ని పనులు ఏవైనా సరే నాకు తోమడం అయితే ముందు అయిపోవాలి. తోమడం కానీ ఉన్నదంటే నాకైతే అది చూడగానే, గంటలు చూడగానే నాకు భయం వేసేది. మా అమ్మ కూడా అలాగని ఎన్ని గిన్నెలు నేను అటు వంట చేస్తుంటే తోముతూనే ఉంటుంది. వద్దులే అమ్మ తర్వాత తోముకుందామని సరే, లేదు లేదు ఒకసారి ఇన్ని మాత్రం చెయ్యొద్దని చెప్పేసి. ఇప్పుడైతే ఓన్లీ రైస్ అయ్యింది, అవన్నీ తోమేశాను. ఇంకా మళ్ళీ వస్తాయి, మళ్ళీ క్లీన్ చేస్తాను ప్లాట్ఫారం, మళ్ళీ తోముతాను. ఇలా నా పని అయితే కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. ఎందుకంటే వచ్చిన తర్వాత కూడా ఆ ఎండతో వచ్చి ఈ గిన్నెలు కానీ చూస్తే నా కళ్ళు తిరిగిపోతాయి. మనం ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాము? మన కిచెన్ ఎప్పుడైతే క్లీన్గా ఉంటుందో ఆడవాళ్ళందరూ అమ్మయ్య అన్నట్టు ఉంటారు. ఆ రోజు కానీ కిచెన్లో వంట లేకపోతే నాకైతే ఎంతో సంతోషం, ఏ గిన్నెలు వాడం కదా, ఏం చేయం కదా అని చెప్పేసి. ఒకసారి అయితే తోమాను, రెండోసారి మళ్ళీ వచ్చినవన్నీ తోమేస్తే మొత్తం క్లీన్ అయిపోతే నేను ప్రశాంతంగా స్కూల్కి వెళ్ళగలను. ఈ గిన్నెలు ఉన్నాయంటే నాకు ఎప్పుడు వచ్చి తోముతానా అన్నట్టు ఉంటుంది. నాకైతే గిన్నెల విషయంలో చాలా కష్టం. మా హస్బెండ్ అదే అంటూ ఉంటారు.